హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ని ప్రతి సంవత్సరం ప్రవేశపెడుతుంది. ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు నిలిచారు. వరుసగా ఏడు సార్లు కేంద్ర బడ్జెట్ సమర్పించిన ఘనతను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధించబోతున్నారు. మంగళవారం పార్లమెంట్లో ఆమె రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ సమర్పించనున్నారు. మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయి తర్వాత వరుసగా ఆరు బడ్జెట్లు ప్రవేశపెట్టి ఇప్పటికే నిర్మలమ్మ రికార్డు నెలకొల్పారు. ఎక్కువసార్లు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టిన మహిళా మంత్రి కాకనే కాకుండా అత్యధిక సమయం బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డు రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు గంటల నలభై నిమిషాలు కూడా ఆమె ఖాతాలోనే ఉంది. దేశంలో అత్యధిక పదిసార్లు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం ద్వారా మొరార్జీ దేశాయి తిరుగులేని రికార్డును నెలకొల్పారు. వరుసగా కాకుండా విరామాలతో అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అరవై నాలుగు, పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై తొమ్మిది మధ్య ఆయన బడ్జెట్లు ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ సారథ్యంలోని యూపీఏ హయాంలో కేంద్ర ఆర్థిక మంత్రిగా పి చిదంబరం మొత్తం మీద తొమ్మిది సార్లు బడ్జెట్ను సమర్పించారు. నిర్మలా సీతారామన్ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి వరుసగా కేంద్ర బడ్జెట్ను సమర్పిస్తున్నారు. నేడు ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ రూపకల్పన ప్రక్రియ తుది దశకు చేరుకుంది. సార్వత్రిక ఎన్నికలు ముగిసి కొత్త సర్కారు ఏర్పడినందున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఎనిమిది కాలాల కాలానికి కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. సీతారామన్ సోమవారం ఆర్థిక సర్వేను పార్లమెంటులో ముందుంచనున్నారు. మొరార్జీ దేశాయ్దే పెద్ద రికార్డు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి చూస్తే తాత్కాలిక పద్దులతో కలిపి అత్యధికంగా మొరార్జీ దేశాయి పది బడ్జెట్లు సమర్పించారు. పి చిదంబరం తొమ్మిది సార్లు, ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది, సిడి దేశ్ముఖ్, యశ్వంత్ సిన్హా ఏడు, మన్మోహన్ సింగ్, వైబి చవాన్, అరుణ్ జైట్లీ ఐదు, టిటి కృష్ణమాచారి నాలుగు, ఆర్ వెంకటరామన్, హెచ్ఎం పటేల్ మూడు, C Subramaniam, V P Singh, Jaswant Singh, R K Shanmugam Shetty, John Mathai రెండుసార్లు చొప్పున బడ్జెట్ను ప్రవేశపెట్టారు. జవహర్ లాల్ నెహ్రూ, సత్యేంద్ర చౌదరి, ఇందిరాగాంధీ, చరణ్ సింగ్, ఎన్డి తివారీ, ఎస్బి చౌహాన్, మధు దత్తవతే, పీయూష్ గోయల్ ఒక్కోసారి సమర్పించారు. ఇది ఫ్రెండ్స్ బడ్జెట్ గురించి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.